హాయ్ ఫ్రెండ్స్, ANTIQUE HAND ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మనలో చాలామంది వాడినటువంటి 10 పైసలు, 20 పైసలు, 25 పైసలు, 50 పైసలు కాయిన్స్ చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఈ కాయిన్ అల్యూమినియం కాయిన్ 1969లో తయారైంది. ఇది చూడడానికి కూడా బాగానే ఉంది, యూజ్ఫుల్, అప్పట్లో వాడిందేనండి. 20 పైసా వచ్చేసి 20 పైసా కూడా అప్పట్లో ఒక 4 ఇడ్లీ లేదా చాక్లెట్లు అట్లా వచ్చేవి. 25 పైసాకి అయితే కూడా అప్పట్లో వాడేవారు. ఇది కూడా 1973లో తయారైంది. కాయిన్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయండి, యూజబుల్ కండిషనే. ఇది 50 పైసలు. 50 పైసల్లో లేదు 25 పైసల్లో సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు అందించడం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.